సరే సరేరా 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 సరేరా. ఎవరు తెంపింది వాళ్ళకే రా, చూసుకుందాం. సరేరా, ఒక్క కాయ కూడా ముట్టినావనుకో చెప్తా కొడుక. ఎవరు తెంపింది వాళ్ళకే అంటున్నావు కదా, ఎవరు వండింది వాళ్ళకే రా, ఎవరు తినొద్దు, సరేనా? సరే చూసుకుందాం. ఆ ఇంట్లో కూడా తీసుకోవద్దు రేయ్, తీసుకో.
ఏంటికో డాడీ తెస్తాడు అవన్నీ.
ఆ డాడీకి లేదు, డాడీకి ఉపవాసం పెడితే నువ్వు చక్కగా అవుతావు.
ఎవరు తెస్తారు? డాడీకి డాడీ అదే
కొడుక
ఏమన్నా ఉంటాయి రే, పాములు ఉంటాయి రా. మగ్దా మాకు లేదు, మిగ్దా మాకు లేదు.
ఇక్కడ పైన పెద్ద
అప్పుడు చెప్తా నీ సంగతి.
చూద్దాం రా నేని.
ఇంకోటి వన్ టూ త్రీ ఇక్కడ పెద్ద మంచిది. మా తెంపు మళ్ళా
ఏమన్నా ఉంటాయి రా,
అంటే నాని గంప ఇడికి తేరా, వాడు ఎవరు తెంపుకుంటే వాళ్ళకన్నాడు చెప్తా.
రా.
గాలైతే విపరీతంగా పెడతాను.
ఆడేడుండేరా
రాళ్ళు కూడా కింద పడాలి.
చిన్న చిన్న పిందెలు పిందెలు అమ్మ తెంపుతుంది. మెల్లగా చూసి గుడ్లు గుడ్లు
గాడని చూడు. ఏయ్ టక్కర్ దొంగ,
గడ మీనా
ఏయ్
ఏడా
ఏ గిత్తలా ఈడేం చూడు టక్కర్ దొంగ.
వా
ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండకూడదు, ఇంకా మంచిగా ఉండాలి.
చూద్దాం
ఒక నాకు ఒకటి మా తమ్ముడు రెండే చూడండి, రెండు తెప్పిన పెద్ద
చూద్దాం రా.
నా నా కొడుకు
ఒకటి. అమ్మ ఇగో
ఆ కింద మండకు చూడు,
లేవు.
మీరు తీసుకొని అయితే తీసుకోండి. చూడు మెల్లగా అమ్మ, మెల్లగా మెల్లగా.
ఏం లేవు నాడండి. ఇక ఆంబెటి
చింతలకాయలు కాల్చుకుందామే, ఆమ్లెట్
ఆమ్లెట్. ఏ అరే ఆంబెట్టి మనం అక్కడ ఇక్కడ పోతే పోతాయి.
ఆమ్లా కాల్చు.
ఆమ్ల కాలవాలంటే ముందు ఆమ్ కాలాలే.
ఆంగాలంటే ముందు లోపలేయాలి.